Audio Jungle. Audio Jungle.
Telangana ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలో రెండు లక్షల రైతు రుణమాఫీ, పంట రుణాలు తీసుకున్న రైతులకు రెండు లక్షల వరకు లోన్లు మాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఇచ్చిన మాట ప్రకారం జూలై పద్దెనిమిదిన రైతు రుణమాఫీని ప్రారంభించింది. మొత్తం మూడు విడతల్లో మాఫీ చేస్తుండగా ఇప్పటికే రెండు విడతల్లో లక్ష లక్షన్నర వరకు రుణాలు మాఫీ అయ్యాయి. ఆగస్టు పదిహేనున మూడో విడతగా లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఇప్పటి వరకు రెండు విడతల్లో రుణమాఫీ జరగా కొందరు అర్హులైన రైతులకు మాఫీ జరగలేదు. బ్యాంక్ అకౌంట్ నెంబర్లలో తప్పులు, ఆధార్ వివరాలు సరిపోల్చకపోవడం, వివిధ సాంకేతిక కారణాలతో రైతు రుణమాఫీ జరగలేదు. దీంతో ఆయా రైతులు ఆందోళనకు గురవుతున్నారు. తమకు రుణమాఫీ జరగలేదని బాధను వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అటువంటి రైతులకు మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారు. అర్హతలున్న రుణమాఫీ కాని రైతుల కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పారు. అటువంటి వారి కోసం నెల రోజుల పాటు స్పెషల్ డ్రైవ్ నిర్వహించి రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించారు. రైతులెవరూ అధైర్యపడొద్దని, ఆందోళన గురికావద్దని సూచించారు. తమ ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పారు.
ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు లక్ష రూపాయలు చేసినాం, రెండో మారు రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలు చేయడం జరిగింది. ఈ వారం పది రోజుల్లో రెండు లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా సాంకేతికమైనటువంటి కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదును మీ లేఖ ఇవ్వాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నాం. రైతులకు సంబంధించి ఈరోజు వ్యవసాయంతో పాటుగా వ్యవసాయం రోజు వరి చేసుకుంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు మిగులుతాయి అనుకోండి. వేరే పంటల ద్వారా ఇరవై వేలు ముప్పై వేలు మిగిలి సగం కట్టలు తగ్గించే విధంగా ఉండేటువంటి పంటలు మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చు పెరిగినాయి, వద్దన్నా ఖర్చు మీద పడుతుంది. వాటి ఖర్చుకు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు నేను చెప్తా ఉన్నాను. దయచేసి అందరూ వినండి. విన్న తర్వాత ఎవరైనా ఉత్సాహం ఉన్న రైతులు మీ పేర్లు ఇస్తే వాళ్ళకు సంబంధించి అప్లికేషన్ నుంచి మొదలుకుంటే బ్యాంకు లోన్ శాంక్షన్ అయి ఆ స్కీమ్ మీకు చేరేదాకా మా కార్యాలయం నుంచి మిమ్మల్ని ఆ విధంగా ఫాలో చేస్తారు. అప్లికేషన్ నుంచి బ్యాంకు లోన్ చేరేదాకా మా బాధ్యత అని మనం చేస్తాం. దయచేసి మీరు ఎవరెవరు ఉత్సాహం ఉన్నారో వాళ్ళంతా మీ పేరు రాసి.